మనకు బాలకృష్ణ గారు వచ్చి మనల్ని ఎంతో ఆనందించి మరి మనల్ని గౌరవించి వెళ్తున్నారు. ఆయన మరి భగవంతుడి దయ వల్ల మరి టికెట్ వస్తుందని ఆశిస్తున్నాం బాలకృష్ణ గారికి. ఆయనకి టికెట్ వచ్చినట్లయితే ఈసారి తప్పనిసరిగా లోకల్ ఆయన కాబట్టి మన యూనియన్ అంతా కూడా బాలకృష్ణ గారికి మద్దతు ఇద్దాం. ఎవరికి టికెట్ వచ్చినా చేద్దాం. కాబట్టి ఎందుకంటే అందుబాటులో ఉండే మనుషులు వాళ్ళు ఏ హైదరాబాద్ నుంచో ఈ లండన్ నుంచో రాలేదు. మన నియోజకవర్గంలోనే మరి ఇల్లు ఉంది, పట్నం ఇల్లు, సొంత ఇల్లు, మరి సొంత ఇల్లు ఉంది. మరి ఆయన ఈ ముమ్మడివరం నియోజకవర్గం అంతా తిరుగుతున్నారు.
రాజేష్ గారు వస్తున్నారండి. వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
మనకు అప్పుడే ఇది రెండో మూడోసారి మన మీటింగ్లు రావడం.
వెళ్తారా?
ఆయన మనం పిల్లలేదు కానీ ఆయనే తెలుసుకుని మరి వస్తున్నారు.
ఇంకా జరుగుతూ ఉందండి, పనులు కట్టించలేదు.
మన ఆయన గౌరవిద్దాం.
10 నిమిషాలు, 10 నిమిషాలు.
గతంలో మనకి ఇక్కడ మరి ఈ మండలంలో ఉద్యోగం చేశారు ఆయన పితాని బాలకృష్ణ గారు. ఈ మండలంలో ఉద్యోగం చేసినప్పుడు ఒక ఆటో వాళ్ళకి జోలికి రాలేదు ఆయన. నేను పోలీసులు కదా వేధించేద్దాం, ఎస్ఐ గారికి వంకలేదు చెప్పేద్దాం అన్న ఇది ఎప్పుడూ లేదు ఆయనకి. ఆటో ఉన్న సోదరులు చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళందరినీ మనం జాగ్రత్తగా చూస్తే మనల్ని ఎప్పుడైనా మనకు అవకాశం వచ్చిన మనల్ని జాగ్రత్త చూస్తారన్న ఉద్దేశంతో చేసుకుంటూ పోయారు ఉద్యోగం ఆయన. అంతేగాని గర్వపడుతూ ఒక ఆటో వాళ్ళని హింసించు ఎప్పుడు పనిచేయలేదు. దొంగలుగా చిత్రీకరించడం కానీ, లేకపోతే రౌడీలుగా చిత్రీకరించడం కానీ, లేకపోతే వీళ్ళు వ్యభిచారులుగా చిత్రీకరించడం కానీ అటువంటి పనులు చేయలేదు ఆయన. మనల్ని అందరినీ మంచిగా చూసుకుంటూ మరి మనకి చేదోడు ఉన్నారు కాబట్టి ఆయన వచ్చి మనల్ని ఇక్కడ కలిసారు కాబట్టి ఆయన కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా వారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.